హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం ఎగ్ మసాలా గ్రేవీ అండి, చాలా చాలా బాగుంటుంది. ఎలాంటి కారం వాడకుండా ఓన్లీ ఎండుమిరపకాయలతో మంచి టేస్ట్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా కర్రీస్లో కారం వాడతాం కదండి, ఇలా ఎండుమిరపకాయలతో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎగ్ మసాలా గ్రేవీ చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, ఈవెన్ ప్లెయిన్ మసాలా రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఎగ్స్ని తీసుకొని వాటర్ వేసి ఎగ్స్ ఉడకబెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకోండి. అది కొంచెం వేడయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం మంచిగా హీట్ అయ్యాక రెండు యాలకులు అలాగే మూడు లవంగాలు వేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఎండుమిర్చి, కొంచెం ఎండుమిర్చి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను కాశ్మీరీ చిల్లీ వాడుతున్నానండి. కాశ్మీరీ చిల్లీ కొంచెం మామూలు చిల్లీ వేసుకున్నాను. కాశ్మీరీ చిల్లీ వాడడం వల్ల కలర్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత అవి కొంచెం వేగాక మీడియం సైజు ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని అందులో వేసుకోండి. ఆనియన్ వేసాక ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక పది జీడిపప్పు తీసుకొని వేసేసుకోండి. జీడిపప్పు వేసుకున్నాక అవి కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాక లాస్ట్లో కొంచెం వెల్లుల్లి వేసుకోండి. ఒక రెండు వెల్లుల్లి వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి మంచిగా ఆర్ ఆరిపోయాక మనము మిక్సీ జార్లో తీసుకొని కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోండి మెత్తని పేస్ట్ లాగా. తర్వాత ఇంకో కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం పసుపు వేసుకోండి. పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకున్నాక ఇవన్నీ వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టేసుకోండి. కా కారం వేసుకోండి. మనం ఇదంతా ఈ ప్రాసెస్ అంతా ఎగ్ ఫ్రై చేసుకోవడానికి. తర్వాత ఉడికిన ఎగ్స్ని మీడియం సైజ్కి కట్ చేసుకొని మనం వెయిట్ చేసుకున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా పెట్టుకోండి. ఒక్కొక్కటిగా పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ని పైన వేసేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేయడం వల్ల ఉప్పు కారం అనేది ఆ ఎగ్గుకు పట్టి టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఎగ్ని మంచిగా ఫ్రై చేసుకున్నాక అటు ఇటు టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక మళ్ళీ ఇటువైపు టర్న్ చేసుకోండి. మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోండి. చూసారా, ఇలా మంచిగా ఫ్రై అయితే ఎగ్ అనేది మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఫ్రై చేసుకున్న ఎగ్స్ అన్నిటిని తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అన్నీ ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకున్నాక అదే ఆయిల్లో మనం మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదండి, మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని మొత్తం వేసేసేయండి. ఈ పేస్ట్ వేసేటప్పుడు సిమ్లో పెట్టేసుకోండి ఆయిల్, లేదంటే మాడిపోతుంది. పేస్ట్ మొత్తం వేసాక మంచిగా కలుపుకొని టూ మినిట్స్ పాటు ఫ్రై అయ్యాక ఒక చిన్న కప్తో పెరుగు తీసుకోండి. పెరుగును వేసేసుకొని మంచిగా మిక్స్ అయ్యేదాకా బాగా కలుపుకోండి. పెరుగుని మంచిగా కలుపుకోండి ఒక టూ మినిట్స్.
మంచిగా కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ అలాగే వేయించేసుకున్నాక అందులో ఆ గ్రేవీలో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇవి మొత్తం వేసుకున్నాక మసాలా అంతటిని ఒకసారి మంచిగా కలుపుకున్నాక మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసేసుకోండి. కొంచెం వాటర్ వేసుకున్నాక గరిటెతో ఒక టూ మినిట్స్ పాటు కలుపుకోండి. కలుపుకున్నాక లిడ్ పెట్టి ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా బాగా ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. చూసారా, ఇక్కడ ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. ఇలా పైకి వస్తే మంచి కలర్ కూడా వస్తుంది ఆయిల్. తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. వేసుకున్నాక చూసారా, ఇక్కడ మంచిగా కలర్ఫుల్గా చాలా చాలా ఎమ్మీగా కనపడుతుంది. ఇలా మంచిగా ఉడు ఉడికినాక లాస్ట్లో కొంచెం కసూరి మేతి తీసుకొని వేసేసుకోండి. పైన ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి ఎగ్స్ని అటు ఇటు టర్న్ చేసుకోండి. ఇలా టర్న్ చేయడం వల్ల కసూరి మేతి అనేది గ్రేవీకి అలాగే టూ సైడ్స్ ఎగ్స్కి మంచిగా పడుతుంది. ఇలా టర్న్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు లిడ్ పెట్టి క్లోజ్ చేసి ఉడికించుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. తర్వాత లిడ్ తీసి చూస్తే చూసారా, చాలా ఎమ్మె ఎమ్మిగా నూనె అంతా పైకి వచ్చి చాలా సూపర్గా కనపడుతుంది. ఈ మసాలా ఎగ్ గ్రేవీ చాలా చాలా బాగుంటుందండి, ట్రస్ట్ మీ. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఎగ్స్ అలాగే కొంచెం గ్రేవీ వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయ్యే ఎండుమిరపకాయలతో ఎగ్ మసాలా గ్రేవీ. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.